Hi hello, Sowjanya all in one ఛానల్కి స్వాగతం అండి. బొమ్మిడాయలు చేపలు తయారు చేస్తున్నాను అన్నమాట. బొమ్మిడాయలు తీసుకొచ్చానండి, కిలో చేపలు. ఇవి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇవి ఎలా క్లీన్ చేసుకోవాలనేది చూపిస్తున్నారు చూడండి. మొత్తము నీట్గా ఇవి కొంచెం జారి జారిపోతూ ఉంటాయి. నీట్గా దాని లోపల ఉన్న వేస్టేజ్ అన్నీ తీసేసి నీట్గా పైనంతా ఇలాగా నీట్గా చేసుకోవాలి. తర్వాత ఉప్పు పసుపు వేసి నీట్గా కడుక్కోవాలండి. తర్వాత నీట్గా కడిగేసుకొని మీకు కలుస్తానండి. ఉప్పు అది వేసి బాగా నీట్గా కడుక్కోవాలండి. ఫస్ట్ ఉప్పు వేసి బాగా వీటిని బాగా కలుపుకోవాలి. కలుపుకొని నీట్ చేసుకోవాలన్నమాట. అలాగా త్రీ ఫోర్ టైమ్స్ బాగా నీట్గా కడుక్కొని వండుకోవాలండి, లేకపోతే స్మెల్ వస్తాయి ఇవి.
ఇప్పుడు ఈ బొమ్మిడాయిలు చేపలు ఉన్నాయి కదండి, వీటిని శుభ్రంగా అయితే నీట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఉప్పు, పసుపు, కారం వేసి కలిపేసి పెట్టుకుంటాను. కారము, ఉప్పు, పసుపు అండి, మూడు వేసి కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు పసుపు, కారం, ఉప్పు వేసాను. వీటిని మంచిగా కలుపుకోవాలి. నీళ్ళన్నీ నీట్గా వంచేసుకోవాలండి. వీటిని ఇలాగా మంచిగా నీట్గా ఈ పసుపు, ఉప్పు, కారం వేయడం వల్ల ఏమవుతుందంటే ముక్క గట్టి పడుతుంది. మనము మిగతా మసాలా అవి ప్రిపేర్ చేసుకునే లోపల ఇవి మొత్తం గట్టి పడిపోతాయి అన్నమాట. ఇలాగ కలిపేసి నీట్గా నిమ్మకాయ కూడా పిండుకోవచ్చండి ముక్క గట్టి పడడం కోసము. ఇవి లైవే తీసుకొచ్చాము, అంటే బ్రతికిన చేపలే తీసుకొచ్చాం కాబట్టి వీటికి ఏం అవసరం లేదు. ఒకవేళ కొంతమందికి దొరక్క అది ఐస్లో పెట్టున్న చేపలు తెచ్చుకుంటే వాటికి మాత్రం మీరు ఖచ్చితంగా నిమ్మకాయ పిండుకోండి. నిమ్మకాయ అనేది ఆప్షనల్. ఉప్పు పసుపు వేస్తే ఏమవుతుందంటే మనకి ఇదైపోతుంది అనమాట. ఇలాగ కలిపేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ కలిపేసి పెట్టుకున్న చేపల్ని కొద్దిసేపు పక్కన పెట్టేసేయాలి, మూత పెట్టేసి. ఇప్పుడు మనము నెక్స్ట్ ఏం చేస్తారనేది ప్రాసెస్ చూపిస్తాను మీకు నేను. దానికోసం నేను మసాలా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. కొంచెం చిన్న కొబ్బరి ముక్క, దీంట్లో కూడా కొంచెం తక్కువగానే ఉంది ఇంత కొబ్బరి ముక్కలు. ఇంత కొబ్బరి ముక్క తీసేసుకొని ఇప్పుడు నేనేం చేశానంటే ధనియాలు, జీలకర్ర, రెండు చెక్క మొగ్గలు, నాలుగైదు మిరియాలు, ఒక ఏడెనిమిది వచ్చేసి మిరియాలు, లవంగాలు ఒక నాలుగైదు, ఇవన్నీ వేసి బాగా వేయించేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇవి కూడా మిక్సీ జార్లో వేసి పట్టుకుంటాను. దానికంటే ముందు నేను కొంచెము అల్లం వెల్లిపాయ కూడా ఫ్రెష్గా పెట్టుకుంటాను, అది కూడా చూపిస్తాను మీకు నేను.
వెల్లిపాయలు, అల్లం ఇంత ఇంత ముక్క తీసుకున్నానండి కిలో చేపలకి. ఇంకా వేసుకోవాలనుకుంటే వేసుకోండి, నేను ఎక్కువగా వేయట్లేదు, ఇంతనే వేస్తున్నా. ప్లస్ ఈ అల్లము చిన్న జార్లో రాదు కాబట్టి ఒక పదిహేను దాకా వెల్లిపాయలు, చిన్న సగం వచ్చేసి ఆనియన్ కట్ చేసుకున్న దాంట్లోనే సగము కూడా లేదండి, ఒక పావు మాత్రం ఆనియన్స్ వేసాను అనమాట. ఎందుకంటే జార్లో మనకు అల్లం పేస్ట్ రాదు కదా, అందుకోసం అనేసి నేను అలా చేశాను అనమాట. ఇవి కూడా ఇందులో కట్ చేసుకొని వేసుకొని మంచిగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా ఫ్రెష్గా మనం పట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనము ఏదైనా నీస్ చేసేటప్పుడు చాలా బాగా టేస్ట్ ఉంటుంది అనమాట, అల్లం పేస్ట్ ఫ్రెష్గా పట్టుకోవడం వల్ల. ఇంత అండి. ఇప్పుడు ఇది పట్టుకొని ప్రాసెస్లోకి వెళ్దాం రండి. ఇప్పుడు సరిపడా మనము ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేశానండి నేను. దానికోసం ముందుగానే మనం సరిపడా ఆయిల్ వేసుకోవాలి. కొంచెం చేపలకి కొంచెం ఎక్కువగానే నూనె పడుతుంది, నూనె ఎక్కువగానే వేసుకోవాలన్నమాట, బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్నాము ఇవి ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు అండి ఇందులో వేసుకుంటాం. మళ్ళీ కరివేపాకు నేను పైనకించి లాస్ట్ ఫైనల్గా వేస్తాను, ఇప్పుడు అందుకనే రెండే రెమ్మలు వేస్తాను అనమాట. ఇప్పుడు బాగా వేయించేసుకోవాలి. వేగుతూ ఉన్నప్పుడు కొంచెం అంత సాల్ట్ పసుపు వేసుకొని వేయించేసుకోండి. ఈలోగా నేను అల్లం పేస్ట్ కూడా పట్టుకొని వస్తాను. సాల్ట్ పసుపు వేసుకోవాలండి. ఆల్రెడీ పసుపు వేసాము అందులో, ఇందులో హాఫ్ స్పూన్ వేస్తున్నాను. సాల్ట్ అంటే మనము వేగడం కోసం వేసుకుంటాము, బాగా వే త్వరగా వేగుతాయి అన్నమాట ఎర్రగా. ఇవి వేగుతూ ఉంటాయి. ఈలోగా నేను మసాలా, ఈ అల్లం పేస్ట్ అన్నీ మిక్సీ పట్టుకొని వస్తాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేగుతూ ఉన్నాయి. ఇప్పుడు మనం ముందుగా పట్టి పెట్టుకున్నాం కదా ఈ అల్లము, ఉల్లిపాయ, వెల్లిపాయ వేసి పట్టాం కదా, ఇది కూడా ఇందులో వేస్తున్నాను. ఇది వేగుతూ ఉంటుంది. ఈలోగా నేను మసాలాను కూడా పట్టుకొని చింతపండును అయితే పెద్ద నిమ్మపండు సైజ్ అంతా తీసుకొని నానబెట్టుకున్నాను. ఇందులోకి నేను ఈరోజు స్పెషల్గా రెండు టమాటాలు వాడుతున్నాను అనమాట. మామూలుగా నేను ఫిష్లో టమాటాలు వేయను, కాకపోతే దీంట్లో టమాటా వేస్తే బాగుంటుందని చెప్పారు, చాలామంది వేసుకోరంట ఇందులో. కాకపోతే నేను ఓల్డ్ మెథడ్ మెథడ్లో చేస్తున్నాను. ఒక రెండు టమాటాలు మాత్రము వేసేసుకొని అది కూడా ఆ మసాలాతో పాటు నేను పట్టుకొని వస్తానన్నమాట. మసాలాతో పాటు మా అమ్మమ్మ టమాటా వేసేదన్నమాట, అది కనుక్కున్నాను నేను. అలాగ చేసుకోమ్మ బాగుంటుంది అని చెప్పింది, తనను ప్రాసెస్ కనుక్కొని చేస్తున్నాను అనమాట. ఇప్పుడు అల్లం పేస్ట్ కూడా వేగిపోయిందండి. మనము మసాలా టమాటాలు రెండు వేస్తానని చెప్పాను కదా, టమాటాలు కూడా వేసుకొని, ఎక్కువ వేయలేదండి, చిన్న సైజు టమాటాలు రెండే వేసాను. ఇది కూడా టమాటా వేసుకోవాలనుకుంటే వేసుకోండి, లేదంటే ఆప్షనల్, పూర్తిగా ఆప్షనల్ అండి, మీ ఇష్టము.
ఫస్ట్ ఇది కొంచెం అట్లా వేగితే బాగుంటుంది టేస్ట్. ఈలోగు నేను చింతపండును కూడా కలుపుకొని వస్తాను. ఇప్పుడు నెక్స్ట్ మనము ఇచ్చి మనము జారులో నీళ్ళు కొంచెం వచ్చాయి, అందులో అవి వేసేస్తున్నాను. నెక్స్ట్ చింతపండు చారు అది పులుసు వేసుకుందాము. చింతపండు చూపిస్తాను మీకు మొత్తం పోసేసాక నేను ఎంత వచ్చిందనేది, ఎంత వేసేసాను అనేది మీకు తెలుస్తుంది కదా. నేను నానబెట్టక ముందే చూపించాల్సి ఉంది, కాకపోతే లెంత్ అయిపోతుంది అనేసి వీడియో చూపించలేదండి. ఇప్పుడు ఇది కూడా మళ్ళీ కలిపేసి పోసేసుకొని చూపిస్తాను మీకు నేను. ఇంత వెళ్ళిందండి పిప్పి, అది చింతపండు పిప్పి. దీంట్లో ఇంకేం లేదు, ఇది వేస్టేజే. అంటే దగ్గర దగ్గర బాగా పెద్ద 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 నిమ్మపండు సైజ్ అంత అనమాట. ఇది పులుపు ఎక్కువ ఉంది చింతపండు, కొత్త చింతపండు కదా. ప్లస్ పులుపు కూడా నేను బాగా లాస్ట్ టైం వేసినప్పుడు చాలా ఎక్కువగా పులుపు అయిందనమాట. అందుకోసం అనేసి సార్ కొంచెం తక్కువ చేసేసాను. ఇప్పుడు మనము ఎన్ని నీళ్ళు కావాలనే దాన్ని వేసేసుకోవాలి. ఒక్కసారి అట్లా మసిలాక ఇప్పుడే మనం ఈ మూమెంట్లో ఉన్నప్పుడు ఉప్పు కారం అన్నీ చెక్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది మసులుతూ ఉంటుందండి. మసిలేటప్పుడు మనము కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసి ఇందులో వేసేసుకోవాలి. ఇది కొత్తిమీర పట్ పట్టుకొని కూడా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. నెక్స్ట్ కారం అయితే వేస్తున్నానండి. కారము నేను వేయలేదు, కారం వేస్తున్నాను. కారం అయితే ఇది చాలా కారం ఉంది. ఇది ఒరిజినల్గా పచ్చి పచ్చిమిరప ఎండుమిరపకాయలతో ఆడిచ్చిన కారం అనమాట. చాలా కారం ఉంటుంది. అందుకనే నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ మాత్రమే ఈ స్పూన్తో వేసాను వన్ కేజీకి. నెక్స్ట్ సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. సాల్ట్ కూడా చూసి వేసుకోండి, ఫిష్లో కూడా ఉంది. ఈ రసానికి సరిపడా వేసుకోండి, ఎందుకంటే ఇప్పుడు వేసుకోవడం వల్ల మనకి ముక్కలకు పడతాయి కదా, అందువల్ల మీకు ఇంకా నీళ్ళు కావాలంటే కూడా వేసుకోండి. ఇప్పుడైతే నేను మూత పెట్టేస్తున్నాను. ఒక్కసారి అట్లా మసలాక బాగా మసలాలి. చింతపండు పులుసు మలిసి మసిలిందనుకో చాలా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మనకి బాగా మసులుతూ ఉందండి ఫిష్, అదేమంటారు పులుసు బాగా మసులుతుంది. ఇప్పుడు ఫిష్ని అయితే వేసేసుకుందాము, ఈ బొమ్మిడాయిల ఫిష్ని. ఇట్లా వెడల్పుగా గిన్నె ఉంటే బాగా మీకు ఉడుకుతాయండి. మట్టి పాత్రలో చేస్తే ఇంకా చాలా బాగుంటాయండి. మా మట్టి పాత్ర గుంటగా ఉంది, అందుకోసమని కొత్తవి కొనాలి మట్టి పాత్రలు. నేను వెళ్దాం అనుకుంటా ఉన్నా కానీ వీలవుతలేదు, ఎప్పుడు వెళ్దాం అనుకున్నా.
ఫిష్ అన్నీ వేసేసాను. ఇప్పుడైతే మూత పెట్టేస్తాను. బాగా ఒక మంట ఉడికాక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించాలి. ఆ తర్వాత కూడా మళ్ళీ చెక్ చేసుకుందాము ఉప్పు అయ్యి. ఒక మంట ఉడికితే ఏంటంటే ఫిష్లో ఉన్నది కూడా మనకి దిగుతుంది కదా, అంటే కారం ఉప్పు అప్పుడు మనకి కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. ఇప్పుడైతే మూత పెట్టేసాను. ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచాను. ఆ తర్వాత మొత్తం పూర్తి సిమ్లో పెట్టి ఉడికించాలి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి. పూర్తి సిమ్లో అయితే పెట్టేశాను నేను. ఇప్పుడు మనము ఉప్పు కారం ఏమన్నా తక్కువగా ఉంటే చెక్ చేసుకోండి. ఈ మూమెంట్లో ఉన్నప్పుడు మనము కొంచెం అంత కొత్తిమీర కరివేపాకు కానీ వేసుకుంటే ఇంకా చాలా టేస్టీ వస్తుందన్నమాట. కరివేపాకు ఎంత వేసుకుంటే అంత బాగుంటుందండి. ఇది జస్ట్ కలపకూడదు, జస్ట్ ఇట్లా ఇది చేసేయాలన్నమాట. పూర్తి సిమ్లో పెట్టేశాను. ఇప్పుడు మనము గరం మసాలా కొంచెం అంత పైన కింద వేసేసుకుందాము. ఆప్షనల్ అండి, ఇది ఫిష్ మసాలా అనమాట. ఫిష్ మసాలా కానీ పైన కింద చేసేసామంటే ఇది ఫిష్ మార్కెట్లోనే మనకి అవైలబుల్గా ఉంటుంది. ఫిష్ మార్కెట్లోనే ఒక సైడు మసాలా కూడా అమ్ముతూ ఉంటారు. ఇది వేయడం వల్ల ఇంకా టేస్ట్ బాగా రెట్టింపు అవుతుందని వేస్తున్నానండి. ఒకవేళ ఇది అవైలబుల్గా లేకపోతే నో ప్రాబ్లం, వదిలేసేసుకోండి, స్కిప్ చేసేసుకోండి. ఇప్పుడు మనము గుడ్డ పట్టుకొని వీలుగా లేదు కదా మనకి కలపడానికి, గుడ్డ పట్టుకొని తిప్పుదాము. ఇలా పట్టుకొని మెల్లగా ఇలా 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 ఇది చేసేసుకొని మళ్ళీ పెట్టేసుకోవడమేనండి. ఒకవేళ అలా రాలేదనుకోండి, మెల్లగా ఒకవైపు ఇలా ఇట్లా పెట్టేసి మనకు తగలదు, గిన్నె తగులుతున్నట్టు అనిపిస్తుంది కదా, అలాంటి అలా అలా చేసేసుకోండి. అంటే గిన్నెకు అంటుకోవాలన్నమాట గంట. ఇలా చేసేసుకున్నా సరిపోతుంది, అలా కలపడానికి ఇబ్బంది అనుకుంటే. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు మొత్తము ఒక టెన్ మినిట్స్ అయితే పూర్తి సిమ్లోనే ఇది కానిస్తాను, ఆ తర్వాత చూపిస్తాను మీకు నేను. టెన్ మినిట్స్ అయిపోయిందండి. మూత తీసి చెక్ చేద్దాము. మన bommidayala curry చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. తప్పక ట్రై చేయాల్సిన రెసిపీ అనే చెప్తాను నేను. మనకి bommidayalu అనేది రేర్గా దొరుకుతూ ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్కి వచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అంతే, ఒక లైక్ మాత్రమే మిమ్మల్ని అడుగుతున్నానండి. తప్పకుండా చూడండి friends. Thank you, thank you for watching అండి.